బాంబు పేలుడు ఘటనకు నిరసనగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం టీడీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. చిన్న మార్కెట్ పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఢిల్లీలో జరిగిన ఘటన దురదృష్టకరమని పార్టీ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఘటనలో 13 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్రం ప్రభుత్వం ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు.
సంఘటన మళ్లీ జరగకుండా ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఈరోజు హిందూపురంలో ఈ మన నందమూరి బాలకృష్ణ గారి సూచనల మేరకు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కనుక మీరందరూ ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వం వాటికి మద్దతు తెలుపుతుంది.
మన ఢిల్లీ బాంబు దాడిలో దాదాపు 12 మంది మరణించిన వారికి మా నివాళులు అర్పిస్తూ, ఈరోజు హిందూపూర్లో మా బాలయ్య బాబు గారి ఆదేశాల మేరకు ఈ శాంతి ర్యాలీని పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విద్యార్థులకు మరియు పార్టీ నాయకులకు, కూటమి ప్రభుత్వ నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి ఘటన ఇంకొకసారి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఈ టెర్రరిజాన్ని కూకటివేళ్లతో అణిచివేసి భారత ప్రభుత్వంలో నివసిస్తున్న ప్రజలకు శాంతిని కలిగించాలని కోరుకుంటున్నాను.